హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, మీరు అతి తొందరలోనే ఒక స్ట్రాంగ్ పర్సన్ని కలుసుకోబోతున్నారు. మరి ఎవరు ఆ పర్సన్? ఏ పర్సన్ని కలుసుకోబోతున్నారు? ఆ పర్సన్ రాశి ఏమై ఉంటుంది? వారు మీ పాస్ట్ పర్సనా, న్యూ పర్సనా, అసలు ఎవరు చూస్తామండి. ఓకే, సో అస్సలు మిస్ అవ్వకుండా వీడియో చూడండి. ఓకే, అండ్ అలాగే యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ ఇవ్వబోతున్నారు ఈరోజు వీడియోలో చూస్తాం. Okay, okay, the Lover, super. The World, Six of Pentacles, Three of Wands, Death, King of Cups, Six of Cups. The Lover card కింద సిక్స్ ఆఫ్ కప్స్ అండి. Queen of Pentacles, Ace of Pentacles, Temperance, Ace of Wands, Seven of Pentacles, Justice, Queen of Swords, the High Priestess, the Devil, Five of Wands, Three of Pentacles, the Emperor, Wheel of Fortune. Okay, last card Wheel of Fortune అండి. ఓకే ఓకే, చాలామందికి ఇక్కడ ఈ రీడింగ్లో చాలామందికి మీకు మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ జరగబోతుందండి. ఓకే, ఈ పర్సన్ మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ కావచ్చు, లేదా మీ పాస్ట్ పర్సన్ అనమాట. సో వారితో మీకు రీయూనియన్ జరగబోతుందండి. ఓకే, ఈ పర్సన్ థర్డ్ పర్సన్ విషయంలో ఏదో రాంగ్ స్టెప్ వేసినట్టున్నారు, మిమ్మల్ని వద్దనుకొని. సో అదే పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వస్తున్నారండి. ఓకే, ఈ పర్సన్ మీతో చాలా స్ట్రాంగ్ బాండింగ్ అనేది ఫీల్ అవుతున్నారండి.
మీరే తన సోల్మేట్ అనుకుంటున్నారు అండ్ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. సో ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారు అండ్ మీతో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఓకే, మీ ఇద్దరు చుట్టూ ఒక సర్కిల్ గీసుకోవాలి మీతో రీయూనియన్ అయిన తర్వాత. సో ఆ బౌండరీస్లోకి ఇంకా ఎవరిని ఎంట్రీ కాకుండా మీరు ఇద్దరు మాత్రమే ఉండాలి, మీతో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనే ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారండి. ఓకే, సో తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి. సో ఇంకా ఎవరిని పట్టించుకోవద్దు. వారి చుట్టూ చాలా నెగటివ్ పర్సన్స్ కూడా ఉండొచ్చండి. ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఉండొచ్చు, లేదా ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, అలా ఎవరో ఉన్నారు. సో వారిని పట్టించుకోవద్దు. అంటే మీరు ఈ పర్సన్ లైఫ్లో ఉండకుండా చేయాలని వేరే వారు ఉండొచ్చు. కాబట్టి మీరు ఈ పర్సన్ కలవకుండా ఎవరైతే చేస్తున్నారో వారిని మీ పర్సన్ కట్ చేసుకోవాలి వారి లైఫ్లో నుంచి. ఒకవేళ వారితో ఉన్నా కూడా వారిని పట్టించుకోకూడదు. సో మీ గురించి మాత్రమే ఆలోచించాలి అనే థాట్లో మీ పర్సన్ ఉన్నారండి. ఓకే, ఈ పర్సన్ మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అనుకుంటే ఈ పర్సన్ మిమ్మల్ని కలుసుకోబోతున్నారండి. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి తను మీ దగ్గరికి రాబోతున్నారు. ఓకే, ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా ఈ పర్సన్ మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. ఓకే, మీతో పూర్తిగా ఎండ్ అయిపోతుంది ఏమో రిలేషన్ అని ఈ పర్సన్ చాలా భయపడుతున్నారండి. ఓకే, తనలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అనేది మీ పర్సన్లో జరుగుతుందన్నమాట. కాబట్టి మీతో న్యూ బిగినింగ్ చేయబోతున్నారండి. ఓకే, ఈ డిసెంబర్ ఎండింగ్ కల్లా చాలామందికి న్యూ బిగినింగ్ అవబోతుందండి. ఓకే, మార్నింగ్ నుంచి ఈవినింగ్ కల్లా చాలామందికి మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ వచ్చేసే ఉంటుంది. లేదా తను స్టేటస్ పరంగా కనిపించడం కానీ అలా మీరు ఆ పర్సన్ని మీరు చూశారు అనుకుంటే తప్పకుండా ఆ పర్సన్తో మీకు రీయూనియన్ జరగబోతుందని అర్థం చేసుకోండి. ఓకే, అండ్ ఇక్కడ ఎవరికైనా హెల్త్ ప్రాబ్లం వచ్చేది కూడా చూపిస్తుందండి. సో హెల్త్ పరంగా మీరు కొద్దిగా కేర్ తీసుకోండి. ఓకే, ఈ పర్సన్ తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ ఒక హై పొజిషన్లో ఉండే పర్సన్ కూడా ఉంటారండి. ఒక మంచి పొజిషన్లో ఉండే పర్సన్ అనమాట. గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ, లేదా పోలీస్ కానీ, లేదా ప్రిన్సిపాల్ కానీ, లేదా ఒక కంపెనీకి బాస్ కేడర్లో ఉంటారనమాట. వీరు మంచి హై పొజిషన్లో ఉంటారు అండ్ రిచ్ పర్సన్ కూడా ఉంటారు. ఓకే, ఆ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ మీతో రీయూనియన్ చేయాలని ఆలోచిస్తున్నారు. తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అని ఆలోచిస్తున్నారండి. మిమ్మల్ని వారి ఫ్యామిలీ అంటే వారి వైఫ్ ఆర్ హస్బెండ్ అలాంటి స్థానంలో ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారండి. ఓకే, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ జరగబోతుంది. ఓకే, అండ్ ఇక్కడ సైన్స్ ప్రకారము Gemini, Leo, Taurus, Aries, Scorpio, పైసిస్ అంటే మీనరాశి, మిథున రాశి అండ్ సింహరాశి, వృషభ రాశి, మేషరాశి, ధనుసు రాశి, మకర రాశి, మీనరాశి, తులారాశి. ఈ సైన్స్లలో మీరైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ కూడా ఉంటారండి. ఓకే, ఆ పర్సన్ మీతో రీయూనియన్ చేయబోతున్నారు. ఓకే, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. తనకు ఒక వైఫ్ ఆర్ హస్బెండ్ స్థానాన్ని పూర్తి చేయగల పర్సన్ మీరే. ఆ క్వాలిటీస్ అనేది మీలో కనిపిస్తున్నాయి అన్నమాట మీ పర్సన్కి. ఓకే, ఆ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ కూడా రాబోతుందండి. ఓకే, ఏదైనా ఈ పర్సన్ ఒక చిన్న ఆఫర్ కూడా మీ దగ్గరికి తీసుకొని రావాలి అనే ఆలోచనలో ఉన్నారనమాట. ఓకే, మీరు ఇన్ని రోజులు చాలా బాధపడుతూ ఉన్నారు, చాలా ఎమోషనల్ సిచ్యువేషన్లో ఉన్నారు అనుకుంటే ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ రాబోతుందండి. నెక్స్ట్ కార్డ్ వచ్చేసి ప్యాషనేట్ న్యూ బిగినింగ్, కొత్త జీవితం అనేది మీకు స్టార్ట్ అవ్వబోతుంది మీ మనసులో ఉన్న పర్సన్తో. ఓకే, కాకపోతే ఈ పర్సన్ డైలమాలో ఉన్నారండి. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీకు ఏదైనా జస్టిస్ అనేది ఇవ్వాలి అని ఆలోచనలో ఉన్నారండి పర్సన్. మేబీ ఇక్కడ మీకు ఎలా జస్టిస్ ఇవ్వాలి, ఎలా మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీ ఇద్దరి మధ్యలో క్యాస్ట్ పరంగా వేరే వేరే ఉండొచ్చు, లేదా ఒక రిచ్ పర్సన్ అలా ఉండొచ్చు. సో ఈ పర్సన్ మీతో ఎలా న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఓకే, మీకు ఎలా జస్టిస్ ఇవ్వాలి, వారి ఇంట్లో వారిని ఎలా ఒప్పించుకోవాలి, మళ్ళీ మీతో లైఫ్ని ఎలా స్టార్ట్ చేయాలి అని చాలా థింకింగ్లో ఉన్నారండి పర్సన్. ఒకవేళ మీతో మ్యారేజ్కి కానీ లేదా ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండే చూస్తున్నారు అనుకుంటే మీ పర్సన్ మీరు కలుసుకోకుండా ఎవరైనా ఉన్నారు అంటే వారిని మీ పర్సన్ కట్ చేసుకోవాలి వారి లైఫ్లో నుంచి, ఇంకా వారు వద్దు, మీతో తను కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని ఆలోచనలో ఉన్నారండి. ఓకే, అండ్ మీ పర్సన్ మీ దగ్గరికి రాకుండా ఉండడానికి ఒక స్ట్రాంగ్గా ఒక పర్సన్ ఉన్నారండి వారి లైఫ్లో. ఒక మదర్ ఫాదర్, ఒక ఫాదర్ ఫిగర్ లాంటి పర్సన్ వారి లైఫ్లో ఉన్నారనమాట. సో వారికి మీ పర్సన్ చాలా భయపడుతున్నారండి. ఓకే, వారిని వద్దని మీ పర్సన్ బయటకు రాలేరు, వారి మాటని మీ పర్సన్ జవదాటలేరనమాట. కాబట్టి ప్రజెంట్ సిచ్యువేషన్లో తను భయపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఎమోషనల్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారండి. ఎందుకంటే మీరు ఈ పర్సన్కి చాలా గుర్తుకొస్తున్నారు అండ్ ఈ పర్సన్ని మీరు చాలా అట్రాక్ట్ చేస్తున్నారు, ఈ పర్సన్ మీకు చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారు. మిమ్మల్ని మర్చిపోవడం చాలా కష్టంగా ఉందండి. ఓకే, ఇక్కడ మనకు సోల్మేట్ కార్డ్ వచ్చింది. మీది మీ పర్సన్ది soulmate connection and past life connection అనమాట. ఓకే, ఈ సోల్మేట్ పాస్ట్ లైఫ్ కనెక్షన్ వారు ఎంత దూరంగా వెళ్ళినా తను ఎవరి దగ్గర హ్యాపీగా ఉండలేరండి. ఓకే, లాస్ట్కి మిమ్మల్ని చేరుకుంటారనమాట వీరు. ఓకే, కాబట్టి ఈ పర్సన్ ఒకవేళ థర్డ్ పర్సన్ ఎంచుకున్నారు, ఎన్ని రోజులు మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేశారు, మీ నెంబర్ని బ్లాక్ చేశారు, మిమ్మల్ని దూరం పెట్టారు ఈ పర్సన్ అనుకుంటే ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి రాబోతున్నారండి. ఓకే, నేను ఇందాకే చెప్పాను, తను మిమ్మల్ని కాదనుకుని దేశమంతా తిరిగేసి వచ్చినా, తను మిమ్మల్ని వద్దనుకున్నా మళ్ళీ లాస్ట్కి ఈ పర్సన్ మిమ్మల్ని వచ్చి చేరుతారనమాట. అదే past life and soulmate connection. Okay, సో చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారండి ఈ పర్సన్, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారనమాట. అండ్ ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు రావడం వలన తను చాలా బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అవుతున్నారనమాట. ఓకే, కాబట్టి తన గురించి అందరూ చెడుగా మాట్లాడడము అండ్ తను బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అవుతుండడం వలన తనతో అందరు గొడవ పెట్టుకుంటున్నారనమాట, ఆర్గ్యూ పెట్టుకుంటున్నారు. తనకి ఇంకా ఏం చేయాలో అర్థం కావడం లేదు. కాబట్టి తను ఇంకా మీతో రీయూనియన్ చేయాలి అని తను ఎవరితోనో డిస్కషన్ చేస్తున్నారు. కొంతమంది వారి ఫ్యామిలీ మెంబర్స్తో ఫైటింగ్స్ జరుగుతుంది, కొంతమంది ఫ్రెండ్స్ సర్కిల్లో తను చర్చిస్తూ ఉన్నారనమాట మీతో. లాస్ట్ కార్డ్ వచ్చేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీకు కర్మ అనేది తిరగబోతుందండి మీ లైఫ్లో. ఓకే, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ జరగబోతుందన్నమాట. ఓకేనా? సో మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పాస్ట్ పర్సన్తోనే మీకు రీయూనియన్ జరగబోతుందండి. ఓకే ఓకే అండి, ఇప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాం. ఓకే, ఈ పర్సన్ ఇన్ని రోజులు వారి ఫ్యామిలీకి భయపడతా ఉన్నారు, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు అండ్ వారి ఫ్యామిలీకి ఎదురు చెప్పలేకపోతున్నారు. అదే ఈ పర్సన్ చాలా సతమతం అయిపోతున్నారు అనుకుంటే ఈ పర్సన్ ఇప్పుడు చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోబోతున్నారండి. మీ పరంగా ఈ పర్సన్కి ఒక క్లారిటీ అనేది వచ్చేసింది. అంటే మిమ్మల్ని మర్చిపోవడం ఈ పర్సన్ వల్ల కాదండి. ఓకే, ఈ పర్సన్ పూర్తిగా మీతో రిలేషన్లో ఉండలేకపోతున్నారు, అలాగని పూర్తిగా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. తనకు మీతో ఉండాలి అని ఉంది ఈ పర్సన్కి, కానీ మధ్యలో ఏదో సిచ్యువేషన్స్ అన్నమాట. దాని వలన ఈ పర్సన్ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో పెట్టడం అలా చేస్తూ ఉన్నారంటే ఈ పర్సన్ ఇప్పుడు ఒక స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసుకోబోతున్నారు, మీకు జస్టిస్ అనేది చేయబోతున్నారండి. ఓకే ఓకే, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? చాలామందికి మీకు మీ పర్సన్కి గొడవలు జరుగుతూ ఉన్నాయండి. వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు మీరు, లేదా రిలేషన్లో ఉన్నవారు కూడా కావచ్చు. సో చిన్న చిన్న ఫైటింగ్స్ అనేది జరుగుతూ ఉన్నాయన్నమాట. ఓకే, మనస్పర్ధాలు అనేది ఉన్నాయి మీ మధ్యలో. సో అవన్నీ మీకు క్లియర్ అయిపోతుందండి. ఓకే, అది లైఫ్ లాంగ్ అలాగే ఏమీ ఉండదు. సో ఈ పర్సన్ తప్పకుండా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఓకే, మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో ఆ పర్సన్ దగ్గర నుంచి మీకు గుడ్ న్యూస్ రాబోతుందండి. Okay, last card. Okay, bottom of the deck వచ్చేసి జడ్జిమెంట్. మీరు ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకోబోతున్నారండి. ఓకే, మీ లైఫ్లోకి మీకు కెరియర్ పరంగా, రిలేషన్ పరంగా హెల్ప్ చేయడానికి ఒక గురువు లాంటి వ్యక్తి, చాలా మెచ్యూర్గా ఆలోచించే పర్సన్ని మీ లైఫ్లో, చాలా మెచ్యూర్గా ఆలోచించే పర్సన్ మీ లైఫ్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారండి. ఓకే, ఈ పర్సన్ మీకు రిలేషన్ పరంగా హెల్ప్ చేస్తారు, మీరు మంచి పొజిషన్కి వెళ్ళడానికి హెల్ప్ చేస్తారు మీ కెరియర్ పరంగా. ఓకే, ఈ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండడానికి ఈ పర్సన్ హెల్ప్ చేస్తారనమాట. కానీ ఈ పర్సన్ చెప్పే మాటలు మీరు సరిగా వినలేకపోతారనమాట. ఓకే, వినాలా వద్దా, ఈ పర్సన్ కూడా ఇలాంటి వారేనా అన్నట్టుగా మీరు జగిల్ చేస్తూ ఉంటారు. ఓకే, ఈ పర్సన్ మీకు హెల్ప్ చేయడానికి వస్తారండి, కానీ మీరు చూసి చూడనట్టుగా వదిలేసే ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు ఒక పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు, మీకు జాబ్ పరంగా మంచి ఆఫర్ ఇస్తున్నారు, ఆ రిలేషన్ పరంగా ఏదైనా హెల్ప్ చేస్తాను అంటే ఆ పర్సన్ని మీరు నమ్మండి, ఓకేనా? ఆ పర్సన్ మీకు రిలేషన్ పరంగా, కెరియర్ పరంగా చాలా హెల్ప్ చేయబోతున్నారండి. అండ్ మీకు మీ పర్సన్ దగ్గర నుంచి కూడా మీకు గుడ్ న్యూస్ రాబోతుందండి. ఈ పర్సన్ మీకు కాల్, మెసేజ్ కూడా చేయబోతున్నారు, మీతో రీయూనియన్ చేయబోతున్నారు. మీ పాజిటివ్ పర్సన్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారండి ఈ పర్సన్, ఓకే. ఇక్కడ నాకు 2 సినారియోస్ కనిపిస్తున్నాయండి. సో కొంతమందికి మీ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్ అవుతుంది, ఓకే. చాలా చాలా మందికి ఏమో మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ ఎంటర్ అయ్యేది చూపిస్తుందండి, ఓకే. వారు మీకు రిలేషన్ పరంగా అండ్ కెరియర్ పరంగా హెల్ప్ చేయబోతున్నారు, ఓకే. అండ్ ఇంకొంతమందికి ఏమో మీ పర్సన్కి మీకు చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చేది చూపిస్తుందండి. దాని వలన మీరు చాలా బాధపడేది చూపిస్తుంది అనమాట. మీకు లాస్ అనేది జరగబోతుంది, ఓకే. కాబట్టి మీరు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారితో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోకండి, ఓకే. దాని వలన మీరే బాధపడేది చూపిస్తుంది, ఓకేనా. అండ్ మీరు కెరియర్ పరంగానే ఎవరైనా చూస్తున్నారంటే మీకు మంచి జాబ్ ఆఫర్ అనేది రాబోతుందండి. అండ్ మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుండబోతుంది, ఓకే. ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎవరైతే వస్తున్నారో వారు వారి ప్రేమంతా మీకు ఇవ్వాలి అని ఆలోచనతోనే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి, ఓకే. ఓకే అండి, మీకోసం యూనివర్స్ గైడెన్స్ చూసేస్తాము. యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారు ఈ కనెక్షన్ గురించి? యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారు? Seven of Swords, Four of Swords, Ace of Swords. ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చాక నిజాలేంటిది, అబద్ధాలు ఏంటిది అనేది మీకు తెలిసి వస్తుందండి. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, ఓకే. తను ఇన్ని రోజులు మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టారు, ఇప్పుడు ఎందుకు మీ దగ్గరికి వస్తున్నారు, తను కఫ్ ఆఫర్ తీసుకొని ఎందుకు వస్తున్నారు, తను ఇప్పుడు ఎందుకు మీకు మ్యారేజ్ కమిట్మెంట్ తీసుకొని వస్తున్నారు, మీకు ఎందుకు మీకు అపాలజీ అడిగేది చూపిస్తుంది అనమాట, ఓకే. సో యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ అయితే తప్పకుండా వస్తున్నారండి. న్యూ పర్సన్ గురించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు, ఓకే. వారితో మీకు ఒక కొత్త జీవితం అనేది స్టార్ట్ అవబోతుంది, ఓకే. అండ్ ఇంకొంతమందికి మీ పాస్ట్ పర్సన్ వస్తున్నారండి. ఈ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చేది చూపిస్తుంది. వారితో మీకు న్యూ బిగినింగ్ అవుతుంది. ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేయబోతున్నారు, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇచ్చేది చూపిస్తుందండి, ఓకేనా. అండ్ ఇన్ని రోజులు ఈ పర్సన్ మీకు దూరం పెట్టారు అంటే తను ఎందుకు దూరం పెట్టారు, అసలు ఏం జరిగింది మీ లైఫ్లో అన్నట్టుగా ఒక క్లారిటీ అనేది మీకు రాబోతుందండి, ఓకేనా. ఓకే అండి, ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూసేస్తాను.
మేషరాశి వారు, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసేది చూపిస్తుందండి. ఓకే. వృషభ రాశి వారు, మీ లైఫ్లోకి మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ రాబోతున్నారండి. ఓకే. మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు, వారితో మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ మిథున రాశి వారు, మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే. అండ్ కర్కాటక రాశి వారు, మీరు ఒక ఎంపరర్ లాగా ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ సింహరాశి వారు, మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి. ఏదో ఒక విషయంలో ఎవరైనా మీకు ఈరోజు హార్ట్ బ్రేక్ చేయొచ్చు, జాగ్రత్తగా ఉండండి. ఓకే. అండ్ కన్యారాశి వారు, ఈరోజు మీరు మీ టీన్ ఫ్లేమ్ని కలుసుకుంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే. చాలామందికి రీయూనియన్ కార్డ్ వస్తుందండి. సో చాలా హ్యాపీగా ఉండేది చూపిస్తుంది ఒక సింహరాశి వారికి తప్ప. అండ్ తులారాశి వారు, మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి. ఓకే. మీ పాస్ట్ పర్సన్తో కూడా మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ వృశ్చిక రాశి వారు, మీ రిలేషన్షిప్ డెత్ అండ్ రీబర్త్ అవుతుందండి. అండ్ మీలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. అండ్ కొంతమంది వృశ్చిక రాశి వారికి మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం రావచ్చు అండి ఈరోజు, కాబట్టి జాగ్రత్తగా, కాబట్టి మీ హెల్త్ కేర్ అనేది మీరు తీసుకోండి. ఓకే. అండ్ ధనురాశి వారు, మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి ఈరోజు. ఓకే. అండ్ మకర రాశి వారు, మీకు న్యూ బిగినింగ్ అవుతుందండి. మీ పర్సన్ మీకు ప్రపోజ్ కూడా చేస్తారు, హ్యాపీగా ఉంటారు. ఓకే. అండ్ కుంభరాశి వారు, మీరు ఈరోజు ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటారండి. అండ్ మీ మీద యూనివర్స్ బ్లెస్సింగ్ ఉంది. అండ్ న్యూ బిగినింగ్ కూడా అవుతుంది మీకు. ఓకే. అండ్ మీనరాశి వారు, మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేస్తారండి ఈరోజు. చాలా ఎమోషనల్గా ఉన్నారు. మీ లైఫ్లో ఏదైనా నెగిటివ్ రిలేషన్ ఉంది అంటే మీరు దాని నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే. ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఒపీనియన్ని నాకు కమెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.